పురాణం 18వ అధ్యాయం. ఈ అధ్యాయంలో మ్రోడు నుంచి మనిషిగా మారిన పురుషుడు మునుల ద్వారా కర్మఫల వివరణని ఈ విధంగా పొందాడు. కర్మఫల వివరణను అడిగిన పురుషుడికి మునులు ఈ విధంగా సమాధానం ఇవ్వడం మొదలుపెట్టారు. నాయనా, జీవుడు అనిత్యమైన దేహాన్ని పొంది తనను తాను మరిచిపోయి ఇంద్రియాలతో ఉంటాడు. శీతోష్టాది ద్వంద్వాలన్నీ కూడా దేహానికే కాని ఆత్మకెప్పుడూ ఉండవు. కాబట్టి సందేహావస్థ పొందినవాడు క్రమంగా మంచి పనులు చేయడం మొదలెడతాడు. దాని వలన జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వలన ఆత్మ జ్ఞానం కలుగుతుంది. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మకర రాశిలో సూర్యుడుండే మాఘమాసంలోనూ, సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసంలోనూ, ఈ 3 మాసాలలోనైనా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేయడం వల్ల, మనకు పెద్దలు నిర్దేశించిన కర్మలను ఆచరించటం వలన ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. చాతుర్మాస్యాలైన పుణ్య దినాలలోనూ చాతుర్మాస్య వ్రతం చేసినా కూడా ఎంతో ఉత్తమమైన ఫలితం కలుగుతుంది అని వివరించారు. ఈ మాటలు విన్న పురుషుడు, మహాత్మా, అసలు చాతుర్మాస్య వ్రతం అంటే ఏంటి అని అడిగాడు. దానికి సమాధానంగా మునులు ఈ విధంగా వివరణను ఇచ్చారు. ఆషాఢశుద్ధ దశమి నాడు దామోదరుడు లక్ష్మీదేవితో పాలసముద్రాన శయనిస్తాడు. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాడు. కాబట్టి ద్వాదశి అనేది హరిబోధిని అని పేరు కలిగింది. చాతుర్మాస్యం అనబడే ఈ 4 నెలలు కూడా శ్రీ మహావిష్ణువుకు నిద్రా సుఖాన్నిస్తాయి. కాబట్టి 4 నెలలు కూడా సత్యస్వరూపుడైన శ్రీమన్నారాయణుడిని ఆరాధించేవారు పరమ పదం పొందుతారు. ఈ కాలంలో చేసిన పుణ్యకర్మలు సార్థకమవుతాయి. ఇంతటి ఉత్తమమైనది చాతుర్మాస్య వ్రత ఫలితం అని వివరించారు ఆ మునులు. ఇందుకు ఉదాహరణగా పూర్వం ఆ హరి నాకు చెప్పిన కారణాన్నే చెప్తాను విను అంటూ ఈ విధంగా వివరించసాగారు మునులు. ఒకప్పుడు కృతయుగంలో వైకుంఠంలో విష్ణుమూర్తి కొలువుదీర్చి ఉండగా నారదుల వారు హరినామ సంకీర్తనం చేసుకుంటూ వచ్చి స్వామివారికి పాదాభివందనం చేశారు. విష్ణు భగవానుడు భూలోకంలో అందరూ కుశలమేనా అని నారదుల వారిని ఏమీ తెలియని వారిలాగా అడిగారు. దానికి సమాధానంగా నారద మహర్షి, ఓ మహాత్మా, వేద మార్గాన్ని విడిచిపెట్టిన వాళ్ళని చూశాను. కొందరు మునులు మానవులతో కలిసి తమ ధర్మాన్నే మర్చిపోయారు. వారికి మోక్షం ఎట్లా కలుగుతుంది? కొందరు సదాచార సంపన్నులైనప్పటికీ కొందరు పరనిందాసక్తులయ్యారు. వారినందరినీ రక్షించు, ఏదో ఒక ఉపాయం ఆలోచించు అని వేడుకున్నాడు. శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా గరుడ వాహనంపై భూలోకంలోకి వచ్చారు. వేల కొలది ఋషులుండే ప్రదేశాన వృద్ధ బ్రాహ్మణ రూపంలో తిరుగుతూ ఉండగా కొందరు బ్రాహ్మణోత్తములు అతిథి పూజలు చేశారు ఆ హరికి. కొందరేమో చేయరాని పనులు చేస్తూ ఉన్నారు.
వారందరినీ చూసిన శ్రీ విష్ణువు వాళ్లకు తరుణోపాయం ఆలోచిస్తూ నిజరూపం ధరించి ఋషి మండపానికి వచ్చారు. సిద్ధులు మొదలైన పురుషులంతా శిష్య మిత్ర పుత్ర కళత్రాదులతో కూడి తమ ఆశ్రమానికి విచ్చేసిన శ్రీ మహావిష్ణువుని దర్శనం వల్ల సంతృప్తి పొంది ఆ పరమాత్ముని పాదాలకు నమస్కారం చేసి అనేక విధాలుగా స్తుతించారు. ఇది 18వ అధ్యాయం. 19వ అధ్యాయంలో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే చాతుర్మాస్య వ్రత ప్రభావాన్ని సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే తెలియచేయడం మనం వింటాం. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 18వ అధ్యాయం సంపూర్ణ.